Hello guys, welcome to my channel. It's me Paddu. అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నామండి. దానికి కావాల్సినవి లేత వంకాయలు, పల్లీలు, టమోటా, కొబ్బరి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి. ఇక్కడ వంకాయలను అయితే మనం శుభ్రంగా కడుక్కుందామండి. ఇలా నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత మనం ఆల్రెడీ తీసుకున్న టమోటా, అల్లం, కొబ్బరి, తెల్లగడ్డ అన్నీ తీసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక కాల్ స్పూన్ వచ్చి పసుపు తీసుకున్నానండి. దీన్ని మళ్ళీ మనం ఒకసారి మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజు ఉన్నంత చింతపండునైతే మనం నానబెట్టుకోవాలండి. మనము వంకాయల్ని కడుక్కొని ఇలా నాలుగు కాట్లుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఏవేవి అల్లం, తెల్లగడ్డ, కొబ్బరి, శనగ్గింజలు, టమోటా ఇవన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అదంతా ఇలాగా వంకాయలోకి స్టఫ్ చేసుకోవాలి, అంటే కూర్చుకోవాలి. ఇలా అన్నీ కూర్చి పెట్టుకునేసాక ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకుందామండి. ఇది గుత్తి వంకాయ కూర కాబట్టి ఆయిల్ చాలానే పడుతుంది. సో ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఆనియన్ అది ఆవాలు, ఉద్దిపప్పు సాసవలు వేసుకుంటున్నామండి. అలాగే ఎర్రగడ్డ, ఉల్లిపాయ అని కూడా అంటారండి. ఇది బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులోకి అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి. నేను ఇంతకుముందు వేసుకున్న మసాలాలో నేను అల్లం తెల్లగడ్డ వేయలేదండి. నేను ఆల్రెడీ ఇంట్లో చేసి పెట్టుకున్నాను అనమాట అల్లం తెల్లగడ్డ పేస్ట్. అది నేను సపరేట్గా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మసాలాలోనే వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో నేను ఆల్రెడీ చేసి పెట్టుకొని ఉంటానండి. సో నేను అదే యూస్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి ఇది పచ్చివాసన పోయే వరకు మనం బాగా వేగనివ్వాలండి. అల్లం వాసన వస్తూ ఉంటుంది కదా, సో దాన్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో మన మసాలా అంటే చెక్క లవంగ పొడి కూడా వేసుకుంటే బాగుంటుందండి. మళ్ళీ చెప్తున్నాను మీకు, మనం ఆల్రెడీ పట్టుకున్నాం కదా తెల్లగడ్డ, అల్లం, టమోటా, పల్లీలు, కొబ్బరి, అందులోనే ఒక చెక్క రెండు లవంగాలు కూడా వేసుకోవచ్చు. లేదా మేము సపరేట్గా ఉంటుంది ఇలా చెక్క లవంగ పొడి అనుకున్న వాళ్ళు ఇలా సపరేట్గా కూడా కలుపుకోవచ్చండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్నాం కదా మసాలా వంకాయలు, ఆ వంకాయలన్నీ మనం ఆయిల్లోకి ఒక్కొక్కటిగా పెట్టుకుందామండి. సో ఇలాగా పెట్టుకొని ఒకసారి కలుపుకునేద్దాం. గరిటెతో కలపకండి, మసాలా ఇప్పుడే పెట్టాం కదా, పక్కకు వచ్చేసే ఇది ఉంది. కొంచెం వంకాయ మగ్గనివ్వాలి. ఇలాగా పట్టుకొని కలుపుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు మనకు ఒక పక్క వేగిన వంకాయని ఇట్లా తిప్పుకుందాము. ఇలా తిప్పుకొని కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు మనకు మిగిలిన ఇంకా మసాలా ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకుందాము. దాన్ని కూడా బాగా కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకుందాము. హాఫ్ కేజీ వంకాయలకు కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుంది సాల్ట్ కూడా. సో దీని అంతటిని నీట్గా కలుపుకుందాము. ఇలాగా మెల్లగా కలుపుకోండి. తర్వాత కరివేపాకు అండి. కరివేపాకు ఇప్పుడు వేస్తున్నాను అనుకుంటున్నారా? సో మనం ఇప్పుడు వేసుకుని మూత పెడితే ఆ ఫ్లేవర్ అంతా వంకాయలకి మసాలాకి బాగా పడుతుంది కాబట్టి నేను ఇప్పుడు వేసుకున్నానండి. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి ఆ చింతపండు, బాగా కలుపుకొని దానిలోని గుజ్జుని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలాగా బాగా పిసుక్కోవాలి చింతపండుని. సో చింతపండులో నుంచి గుజ్జును వేరు చేసుకునే వరకు మనం కలుపుకోవాలి. ఇలాగా సపరేట్గా ఆ వాటర్ని తీసుకునేయాలి ఇలాగనమాట. సో ఈ చింతపండు రసాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన కూరని చూద్దాం. చూసారా, ఆయిల్ పైకి వచ్చింది కదా, అంటే ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మసాలా వేగిందని అర్థం. చూసారా, కూరంతా మసాలా బాగా వేగింది. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకుందాం. ఇలాగా వేసేసుకుందాం. చూడండి, ఎక్కువ నీళ్ళు అయితే వేసుకోకూడదండి. వంకాయ మునిగేంత వరకు మాత్రమే మనం ఇక్కడ వాటర్ని అయితే వేసుకున్నాము. చూడండి, ఈ మాత్రం అయితే మనకు సరిపోతుంది.
ఇది బ్యాచిలర్స్కి చాలా ఈజీగా చేసుకోవచ్చండి, హడావిడి లేకుండా. చూడండి, ఈ మాత్రం అయితే సరిపోతుంది వాటర్. ఇప్పుడు మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి, కూర అయితే బాగా ఉడుకుతుంది. ఈ టైంలోనే మనం ఒకసారి ఉప్పు కారాలని చూసుకునే అవకాశం ఉంటుంది, చూసుకోవచ్చు. కలుపుకొని వంకాయ మగ్గిందో లేదో నేను చూస్తానండి. ఎప్పుడు కూడా వంకాయని ఇలా తొటిమి కాడైతే నొక్కి చూడాలి. పైన అయితే ఉడికిపోతుంది, తొటిమి కాడైతే ఉడకదు కాబట్టి ఫస్ట్ మనం అక్కడే చెక్ చేసుకోవాలి. వంకాయ అయితే ఇంకా ఉడకలేదండి. సో మళ్ళీ పెట్టేసి ఒకసారి కలుపుకొని మూత అయితే మనం పెట్టుకునేద్దాం. ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు మళ్ళీ చూద్దాం. చూడండి, మనం వేసిన వాటర్ అంతా ఇంకిపోయి కూర చిక్కబడిపోయింది. కూర కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు వంకాయ మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసుకుందాం. చూసారా, వంకాయ అయితే బాగా మగ్గిపోయింది. సో అంతేనండి, మన కూర గుమగుమలాడే గుత్తి వంకాయ కూర అయితే మనకు రెడీ అయిపోయింది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ప్లీజ్ షేర్ చేయండి. Thank you అండి ఫర్ వాచింగ్. Thank you.